అయితే లాస్ట్ అండ్ ఫైనల్ అన్న, మీరు ఇవాళ రేపు ఈ సోషల్ మీడియాలో చూడవచ్చు, బండి సంజయ్ గారు గద్దర్ గారికి రావాల్సిన పద్మశ్రీ అవార్డుని అడ్డుకున్నట్టుగా ఇప్పుడు ఎంపీ మన బండి సంజయ్ గారు చేశారు. వారి వ్యాఖ్యలపై మీ వ్యాఖ్యలు ఒకసారి చెప్పండి.
ఇప్పుడు అసలు బండి సంజయ్ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది.
ఎందుకన్నా
ఎందుకంటే ఆయన ఏం మాట్లాడతాడో ఆయనకే తెలియదు.
అన్నా అయితే
ఆయన మాట్లాడేది ప్రజలకు అర్థమవుతుందా అంటే అంతకు తెలియదు.
అన్న
పోనీ వాళ్ళ కార్యకర్తలకు అర్థమైందంటే వాళ్ళ కార్యకర్తలకు కూడా అర్థం కాదు.
అన్న
ఆయన ఎప్పుడు అయోమయం జగన్నాథం.
అన్న
ఆయన రకరకాల మనస్తత్వాలు ఉంటాయి. ఆయన లోపల గజని ఉంటాడు, ఆయన లోపల అపరిచితుడు ఉంటాడు, ఆయన ఇంకేదేదో అనేకమైన స్టంటులు ప్రదర్శిస్తూ ఉంటాడు.
అన్న
ఇవాళ గద్దర్ గురించి, గద్దర్కు రావాల్సిన పద్మశ్రీ అవార్డు గురించి బండి సంజయ్ గారు మాట్లాడే వాక్యాలను అయితే బహుజన్ సమాజ్ పార్టీగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే గద్దర్ అనేటైనే మా ఐడియాలజీకి వ్యతిరేకమే కావచ్చు, కానీ ఆయన ఒక సోషల్ కాజ్ కోసం పనిచేసినటువంటి వ్యక్తి. ఇవాళ సాక్షాత్తు ప్రధానమంత్రి గారే గద్దర్ను మెచ్చుకున్నట్టు ఆయన గద్దరు సేవలను కొనియాడుతూ ఒక లేఖ పంపిండు. మీ ప్రధానమంత్రి గారే గద్దర్ను మెచ్చుకుంటూ లేఖ పంపిండు. మరి మీరేమో పద్మశ్రీ అవార్డు మీద మీరు గద్దర్కు ఎందుకు ఇవ్వాలని మాట్లాడు నక్సలైట్ స్వభావం అని మాట్లాడుతూ ఉన్నారు.
అదే వాక్యాలు చేశారు.
ఇవాళ నక్సలైట్ల స్వభావం అంటే ఇవాళ ప్రజలకు సంబంధించినటువంటి ప్రజల సంక్షేమం గురించి ప్రజల మీద భూస్వాములు చేస్తున్నటువంటి ఒక వికృతమైనటువంటి చేష్టలను ఆపడానికే ఇవాళ ప్రాణాలకు తెగించి వాళ్ళు మా ప్రాణాలు పోయినా మంచిదే అని వాళ్ళు ఇవాళ ఒక పంతాన్ని ఎంచుకున్నారు. సరే, ఇవాళ ఆ పంత ప్రజాస్వామ్యబద్ధమా, ప్రజాస్వామ్యానికి వ్యతిరేకమా, అది చట్టబద్ధమా, చట్టానికి వ్యతిరేకమా అనేది నేను ఇక్కడ దాన్ని ప్రస్తావించదలుచుకోలేదు. కాబట్టి గద్దర్ అనేటానికి పద్మశ్రీ అవార్డును ఇస్తామనడంలో ఈయన బండి సంజయ్ కీలక వ్యాఖ్యలు చేయడంలో ఆ వ్యాఖ్యలను అయితే మేమైతే తీవ్రంగా ఖండిస్తున్నాం.
Thank you అన్న. జై భీమ్.
జై భీమ్.
అడిగిన సమయంలో మాకు ఇంటర్వ్యూ ఇచ్చినందుకు చాలా thank you అన్న. మరిన్ని Videos కోసం BAIRI_AGNITEJA ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.
Thank you.